నైట్ అయితే స్మార్ట్ బజార్కి వెళ్ళాము. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, పెందుర్తి జంక్షన్లో. ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే అంతమంది క్రౌడ్ ఉన్నారు. ఏంటా అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూస్తే ఎన్నెన్ని ఆఫర్స్ ఉన్నాయో, నిజంగా చాలా ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయి. మేమైతే కావాల్సిన ఐటమ్స్ కొన్ని కొన్ని తీసుకొని వచ్చేసాము. పన్నీర్ ఇవన్నీ కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. పన్నీర్ హెరిటేజ్ అయితే four hundred grams one sixty five రూపీస్కి వస్తుంది. ఇలా చాలా మంచి, అంటే గ్రాసరీస్ మీద కానీ, వెజిటేబుల్స్ మీద కానీ, ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ మీద కానీ అన్నిటి మీద కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మా స్వామి అయితే కాజు బర్ఫీ ప్రైస్ ఎంత ఉంది అని చూస్తున్నారు. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ మాట. మనం సింగిల్ ఐటమ్ కూడా తీసుకోవచ్చు. చూసారా, ప్రైజెస్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మనకి ఏం కావాలనుకుంటే అది వెంటనే మనం తీసేసుకోవచ్చు అన్నమాట. అంత బాగున్నాయి. అండ్ గ్రాసరీస్ కాదు, నెక్స్ట్ ఇంకా ఫ్యాషన్ మీద కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ లేదంటే flat ninety nine, flat two hundred, వాటి ఎంఆర్పీస్ ఎంతైనా అవ్వచ్చు, బట్ మనకి తక్కువ తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నారు. షాప్ అయితే ఫుల్ క్రౌడ్తో ఉన్నారు. అండ్ చూడండి, ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదు. చేపలు, బెడ్షీట్లు, ఇంకా అన్ని vegetables and non veg items కూడా ఉంటాయి. ఫ్రోజన్ ఐటమ్స్ మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది నడుస్తుంది. ఫుల్ కౌంటర్స్ అన్నీ కూడా బిల్డింగ్ దగ్గర నిండిపోయాయి. ఇంకేం చేయాలా అని చెప్పేసి మీ అందరితో వీడియో షేర్ చేద్దామని వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా మా స్వామి అయితే లైన్లో ఉన్నారన్నమాట. అండ్ ఫ్యాషన్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. మేమైతే అన్నీ ఎక్కువగా ఏం తీసుకోలేదు. రేపు ఒకసారి వెళ్ళి పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుందామని ఆ రోజు నైట్కి మాత్రమే కావాల్సిన ఐటమ్స్ తీసుకున్నాము. అండ్ ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, అవి సోప్స్, అన్ని రకాల సోప్స్ అండ్ షాంపూస్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, క్లియర్గా బోర్డ్స్ అనేవి మెన్షన్ చేశారు. సో మన దట్ మనం ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. నిజంగా మేమైతే అక్కడ బాస్కెట్ లైన్లో పెట్టేసి ఇంకా చూస్తున్నాము. బిస్కెట్స్ అన్నీ కూడా వన్ ప్లస్ వన్. కొన్నిటి మీద అయితే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ వచ్చేస్తుంది ఏకంగా, కొన్నిటి మీద ఫ్లాట్ సెవెంటీ పర్సెంట్. చూస్తున్నారు, buy one get one boards ఎన్ని కనిపిస్తున్నాయో మనకి. నాకు తెలిసి డైరెక్ట్ ఎంఆర్పి ప్రైజెస్ ఏవీ లేవు ఇక్కడ. అన్నిటి మీద కూడా మనకి డిస్కౌంట్స్ అనేవి రన్ అవుతున్నాయి. సో మనకి ఏం కావాలంటే అది తీసుకోవచ్చు. ఒక బిల్ అయితే ఒక టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యింది నా ముందున్నే వాళ్ళది. ఇవన్నీ కూడా డైపర్స్. కొన్నిటి మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ, కొన్నిటి మీద ఫ్లాట్ ఫార్టీ, కొన్నిటి మీద ట్వంటీ పర్సెంట్ ఉన్నది. నాకు ఈ పూలదండలు బాగా నచ్చాయి, మీ అందరితో షేర్ చేస్తున్నాను చూడండి. మనం ఎప్పుడు కూడా ఓన్లీ బంతి పువ్వు లాంటివి చూసాము. ఇప్పుడు రీసెంట్గా మధ్యలో ఆకు వచ్చింది. అది వచ్చేసి మరి దాని మీద ఎక్కడ ప్రైస్ ఉందో లేదో తెలియదు నాకు. దాని మీద నైంటీ నైన్ రూపీస్ ఉన్నది. మేమైతే కొన్ని ఐటమ్స్